ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు అదేవిధంగా హైందవులకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. మిత్రులారా, ఈ విధంగా నేను వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, GANTELA PRAKASH గారు మరణించిన విషయం మీకు మనందరికీ తెలిసిన విషయమే. దాని గురించి మనం ఎంతో బాధపడుతా ఉన్నాం, చింతిస్తున్నాం. ఒక మంచి సేవకుడిని, పోరాట వీరుణ్ణి కోల్పోయానని నేను భావిస్తా ఉన్నాను. అయితే ఈయన యొక్క మరణాన్ని గురించి కొంతమంది మతోన్మాదులు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడారు. మరి అంత గొప్ప సేవకుడు కదైనా, మరి ఈయన ఎలాగా తన యొక్క వ్యాధితో మరణించాడు, మరి దేవుడు స్వస్థపరచలేదా అని దాని మీద ప్రశ్న వేశారండి. దాని గురించి సమాధానం చెబుదాం, బైబిల్ నుండి సమాధానం చెబుదాము. కొంతమందికి ఎందుకు స్వస్థత జరగదు అనే విషయం మీద బైబిల్లో ఉన్న వాక్యాలు చూపిస్తూ వీడియో చేస్తాను. అలాగే GANTELA PRAKASH గారు కొంతమంది ఫేక్ మిరాకిల్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఖండించారా అనే విషయాల గురించి కూడా క్లిప్పింగ్స్ ప్లే చేస్తాను. ఎందుకంటే ఆయన GANTELA PRAKASH గారు కొంతమంది ఫేక్ మిరాకిల్స్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖండించలేదు అని చెప్పి, కాబట్టి ఖండించలేదు కాబట్టే GANTELA PRAKASH గారు వారిని సమర్థించాడని చెప్పి, అలాగే అలాగా క్రైస్తవ విస్తరణ కోసం క్రైస్తవ విస్తరణ కోసం కొంతమంది అబద్ధ బోధకులని, అబద్ధ ప్రవక్తలను కూడా ఖండించకుండా ఇలా కుట్రతో ఈ క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చెందించారు, అది లుచ్చా మతం అది ఇది అని చెప్పి ఈ యొక్క కరుణాకర్ సుగ్గున అలాగే ప్రవీణ్ అనే వ్యక్తి ఇద్దరు మాట్లాడటం జరిగింది. చక్కని కౌంటరు, మంచి కౌంటర్ ఈరోజు విద్దాం. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ముందుగా వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో వారి మాటలు మనం విందామండి. దాన్ని బట్టి మనం బైబిల్ నుండి ఆన్సర్ చెప్దాం. అలాగే శివపురాణం నుండి కూడా ఆన్సర్ చెప్తానండి, చూడండి.
ఎందుకు మెడిసిన్స్ ఎందుకు వాడాలి అసలు? ప్రేయర్లు ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి కదా అంటే ఈ పాస్టర్ గారికే నమ్మకం లేదు. ఎందుకు మెడిసిన్స్ ఎందుకు వాడాలి అసలు? ప్రేయర్లు ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి కదా అంటే ఈ పాస్టర్ గారికే నమ్మకం లేదు. ఇప్పుడు బెల్లంపల్లి గాడి మీద, పృథ్వీ
యా యా అసలు క్రైస్తవ సేవకులు అనేవాళ్ళు మెడిసిన్స్ ఎందుకు వాడాలి, వాళ్ళు ప్రార్థన చేసుకుని సరిపోద్ది కదా, మెడిసిన్స్ ఎందుకు వాడాలి అనే సబ్జెక్ట్ మీద కూడా మంచి ఆన్సర్ చెప్తామండి. తర్వాత
గాడి మీద, అమ్మతేజ గాడి మీద అన్ని మిరాకిల్స్ చేస్తున్నారు వాళ్ళు, ఇన్ని స్కిట్లు వేస్తున్నారు, అసలు నా కిడ్నీ వ్యాధిని వాళ్ళు నయం చేస్తారు కదా అని చెప్పి ఈయనకి ఉండాలి కదా సెన్స్, పాస్టర్ గంటేలా గారికి, ప్రకాష్ గంటేలా గారికి. ఈ పాస్టర్ గారు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోలేదు? వాళ్ళు వేసేది డ్రామా, నాటకాలు అని చెప్పి ఈయనకి తెలుసు, చచ్చిపోయిన పాస్టర్కి తెలుసు. చచ్చిపోయిన పాస్టర్కి వాళ్ళు వేసే డ్రామాలని తెలిసి కూడా ఏ రోజైనా ఖండించడం వలన, చచ్చిపోయిన పాస్టర్కి వాళ్ళు వేసే డ్రామాలని తెలిసి కూడా ఏ రోజైనా ఖండించడం వలన వాళ్ళ తప్పు పెట్టాడా, తప్పుడు అని చెప్పాడా?
యా కరుణాకర్ సుగ్గున, గంటల ప్రకాష్ గారు కొంతమంది అబద్ధ బోధకుల్ని, తప్పుడు బోధకుల్ని, లేకపోతే కొన్ని ఫేక్ మిరాకిల్స్ని ఆయన ఖండించాడు. ఆ విషయం అవగాహన లేకుండా, ఆ విషయం తెలియకుండా నువ్వు మాట్లాడేశావు. దాన్ని బేస్ చేసుకొని నువ్వు క్రైస్తవ మతాన్ని, క్రైస్తవ మార్గాన్ని ఇష్టం వచ్చినట్టు దూషించావు. మరి ఈరోజు గంటల ప్రకాష్ గారు కొంతమందిని ఖండించినటువంటి విషయాన్ని నేను చూపిస్తా. మరి ఈ పొరపాటును సరిదిద్దుకుంటూ నువ్వు క్షమాపణ చెప్తావా క్రైస్తవ సమాజానికి? అలాగే వారి కుటుంబానికి సమా క్షమాపణ చెప్తావా నువ్వు? కాబట్టి నోరుంది కదా అని చెప్పి తొందరపడి వెనక ముందు అవగాహన లేకుండా, పరిశీలన చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసావు కదా. కాబట్టి దానికి నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలి. నువ్వు అలాగే బెల్ల ఈ యొక్క బంటి ప్రవీణ్ కూడా క్షమాపణ చెప్పాలి.
చెప్పడు. ఎందుకంటే మార్కెటింగ్ లుచ్చా మతం ఇది. ఇప్పుడు బలహీనుల వీక్నెస్ ని అడ్డం పెట్టుకుని వాళ్ళకి ఏదైనా రోగాలు ఉంటే ఆ రోగాలు తగ్గిపోతాయని భ్రమ పెట్టి మభ్యపెట్టి మత మార్పిడి చేయడం దిగజారుడు లుచ్చేతనం కదా. మరి ఆ లుచ్చేతనాన్ని చనిపోయిన పాస్టర్ గారు సపోర్ట్ చేసినట్టే కదా. ఈయన బ్రతికొండగా ఏ రోజన్నా ఆ డ్రామాలు ఖండించినట్లయితే ఏవో ఆయనకి ఆయన విశ్వాసం లేదు, వాళ్ళ మీద ఆయన డ్రామాలు ముందే చెప్పాడు కాబట్టి ఈయన రోగం ఉన్నా సరే అక్కడికి పోలేదు అని మనం చెప్పొచ్చు. ఈయన బ్రతికొండగా ఏ రోజన్నా ఆ డ్రామాలు ఖండించినట్లయితే ఏవో ఆయనకి ఆయన విశ్వాసం లేదు, వాళ్ళ మీద ఆయన డ్రామాలు ముందే చెప్పాడు కాబట్టి ఈయన రోగం ఉన్నా సరే అక్కడికి పోలేదు అని మనం చెప్పొచ్చు.
యా చెప్పొచ్చు.
మరి
కాబట్టి ఖచ్చితంగా చెప్పాడు కరుణాకర్ సుగ్గున, నువ్వు ఈ విషయంలో బహిరంగంగా క్షమాపణ చెప్పాలి క్రైస్తవ సమాజానికి. అలాగే గంటల ప్రకాష్ గారి కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. తర్వాత
ప్రకాష్ గంటల హాస్పిటల్లో ఉన్నప్పుడు యేసు వచ్చి ఎందుకు దర్శించలేదు అసలు? ఆయన లాంతరు పుట్టుకొట్టి ఎందుకు దిగలేదు? ఆయన మొక్కులు ఉంటాడు కదా, దేవుడా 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 అనుకుంటా ఉన్నాడు కదా, ప్రార్థన చేయకుండా ఉన్నాడు హాస్పిటల్లో. ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య ప్రేయర్లు చేసి ఉంటుంది, మోకాళ్ళ ప్రేయర్లు కన్నీటి ప్రార్థన అన్నీ చేసి ఉంటదిగా. ఐసీయూలోకి పోయాడంట. ఐసీయూలోకి పోయి ప్రార్థనలు చేయకుండా ఉన్నారా? మరి ఎందుకు దిగలేదు గుడ్డు పట్టుకుని? అంటే కల్పిత కథల్లో డ్రామాల్లో మాత్రమే వస్తాడు యేసు, నిజ జీవితంలో రాడు.
నేను చెప్తున్నాను. మరి గంటల
గంటల ప్రకాష్ గారి విషయంలో ఎందుకు స్వస్థత జరగలేదు, దేవుడు ఎందుకు కనిపించలేదు, ఎందుకు స్వస్థత చేయలేదు అని ప్రశ్నించారు. దాని గురించి సమాధానం చెబుదామండి వీడియోలో, చూడండి. తర్వాత ఇక బంటి ప్రవీణ్ వచ్చారు కదా, ఈ బంటి ప్రవీణ్ కూడా ఏ విధంగా మాట్లాడాడో ఆయన మాట కూడా విందామండి.
ప్రకాష్ గంటల గారిని బెల్లంపల్లి బైబిల్ దగ్గరికి ఎందుకు తీసుకుపోలేదు? మీ యేసు మీ దేవుడు ఎక్కడ ఎవరిది ఏమి పీకుతూ చిక్కుతూ ఉన్నాడు? అప్పటికప్పుడు చేస్తాడు కదా టచ్ అని చెప్పేసి. ఈ ప్రకాష్ గంటల గారి విషయం ఎందుకు చేయలేదు? మరి ప్రకాష్ గంటల గారు ఏ రోజైనా బతికున్నప్పుడు ఇటువంటి ఫేక్ మిరాకిల్స్ గురించి ఎప్పుడైనా స్పందించాడా? ఆ కోవలో ఈ గంటల ప్రకాష్ గారు ఎందుకు లేదు? ఇప్పుడు గంటల ప్రకాష్ కూడా ఇలాంటి ఫేక్ మిరాకిల్స్ ఖండిస్తూ వీటి గురించి ఆయన ఎందుకు ఎప్పుడు వీడియోలు పెట్టలేదు అనేది ఆయన మనసాక్షిగా వదిలేస్తున్నాను. కానీ మా మతంలోకి వస్తే పిల్లలు పుడతారు, మా మతంలోకి వస్తే
తమ్ముడు బంటి ప్రవీణ్, నువ్వు కూడా కరుణాకర్ని ఫాలో అవుతున్నావు తప్ప నువ్వు కూడా వెనక ముందు ఆలోచన చేయదే లేనే లేదు. అసలు ఆ వీడియో చేసే ముందు ఒకసారి పరిశీలన చేద్దామే, కొన్ని రోజులు వెయిట్ చేద్దామే అనే అవగాహన కూడా ఎటువంటి పరిస్థితుల్లో లేదు మీకు. ఈ విధంగా ఫూల్స్ అవుతుంటారు మీరు. కేవలం ఉద్రేకం చేత హైందవులు రెచ్చగొట్టడం కోసము ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఫూల్స్ అయిపోయారనమాట.
రోగాలు రావు, మా మతంలోకి మారంగానే అప్పటికప్పుడు ఏమంటే స్వస్థతలు జరుగుతాయని చెప్పేసి మతం పేరుతో మోసం చేస్తే ఇటువంటి క్రిమినల్స్ నా కొడుకులను, పాస్టర్ల నా కొడుకులను చూసి ఈ చావుల గురించి నేను ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. మీకు అర్థమైందా? ఒక వ్యక్తి చావు గురించి ఇలా మాట్లాడొచ్చా అంటే వీళ్ళు చేసే చిల్లర స్టేజ్ మీద డ్రామాలు ఉంటాయి కదా, ఆ డ్రామాలను చూస్తూ కూడా ఖండించకుండా పెద్ద కదా, ఆ డ్రామాలను చూస్తూ కూడా ఖండించకుండా పెద్ద పెద్ద పాస్టర్లందరూ కూడా ఈ డ్రామాల వల్ల మనకి ఎంత లాభం జరుగుతుంది, ఆ డ్రామా చూసి ఎంతమంది మతం మారుతున్నారు, ఎంతమంది నమ్ముతున్నారు మూర్ఖంగా అని ఈ ప్రాఫిట్ చూస్తున్నారే కానీ ఎవరు కూడా ఖండించలే. ఖండించకపోగా వీళ్ళను మళ్ళీ సమర్థిస్తూ వెనకేసుకొసుకుంటూ వీళ్ళకి అవసరమైనప్పుడు అప్పుడొక మాట ఇప్పుడొక మాట మాట్లాడుతూ చట్టాన్ని ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్న ఇటువంటి దొంగ పాస్టర్లను చూసి ఒక చావు గురించి మేము ఇట్లా మాట్లాడాల్సి ఉన్న పరిస్థితి వచ్చిందనమాట.
ఇక్కడ గమనించండి, క్రైస్తవ్యంలో స్వస్థతల విషయాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చెప్పే విషయమే. ఎందుకంటే స్వస్థత జరుగుద్ది, ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకుంటే స్వస్థత జరుగుద్ది, దేవుణ్ణి నమ్ముకుంటే బాగుపడతారు, మంచి జరుగుద్ది అని చెప్పడం తప్పేం కాదు, ఎందుకంటే దేవుడు శక్తిమంతుడు కాబట్టి. అలాగే క్రైస్తవ్యంలోనూ ఉందా అలాగా అంటే హైందవ్యంలో కూడా తిరుపతి గుడికి వచ్చేసరికి మొక్కుకోండి, మొక్కుకుంటే కనుక మీకు మంచి జరుగుద్ది అని చెప్పుకోరా? అలాగే తిరుపతి దేవుడు కానీ మిగతా దేవుళ్ళు ఎవరికి హిందూ దేవుడు నమ్ముకుంటే మంచి జరుగుద్దని మొక్కుకోరా? అలాగే కష్టం నష్టం వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా వ్యాధి బాధ కలిగినప్పుడు కేవలం హాస్పిటల్కి వెళ్ళండి, గుడికి వెళ్ళకండి, గుడిలో దేవుడిని అడగకండి అని చెప్తారా మీరు? చెప్పరు కదా. కాబట్టి మీ మీ యొక్క ధర్మంలో ఏదైతే జరుగుతుందో దాన్ని పరిగణలో తీసుకోకుండా పక్షపాతంతో మాట్లాడొద్దు. అంటే క్రైస్తవ్యంలో క్రైస్తవ బోధకులు యేసుక్రీస్తు నమ్మితే స్వస్థత జరుగుద్దని చెప్తే తప్పంటున్నారు, కానీ ఈ హైందవ్యంలో అలాంటి నమ్మకమే లేదా, అలాంటి భావ భావజాలమే లేదా? ఏదైనా బాధ కలిగితే మనం గుడికి వెళ్ళకూడదు, దేవుడికి మొక్కకూడదు కూడదు, దేవుడిని అడగకూడదు, కేవలం హాస్పిటల్కి వెళ్ళాలని భావిస్తారా? కాదు కదా. కాబట్టి ఈ యొక్క ద్వంద్వ వైఖరి వద్దు. మంచి హైందవులారా గమనించండి, వీళ్ళు వీళ్ళు పిచ్చి పట్టి మాట్లాడుతూ ఉన్నారు, కానీ మంచి హైందవులకు తెలుసు ఏ మతస్థులైనా సరే వాళ్ళు దేవుడిని నమ్ముకుంటే మంచి జరుగుతుందని ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు నమ్ముతారు కూడా, అలా విశ్వసిస్తారు కూడా, వాళ్ళు వాళ్ళు పూజించే దేవుడు వాళ్ళని బాగు చేస్తాడు నమ్ముతారు కూడా. కాబట్టి ఈ పిచ్చి పట్టిన వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు మాటలు పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఈ ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి గంటెల ప్రకాష్ గారు చక్కగా బుద్ధి చెప్పాడండి, చూద్దాం అది.
చర్చికి వెళ్తున్నారమ్మా? ఎప్పటి నుంచి వెళ్తున్నారు? చిన్నప్పటి నుంచేనా?
ఇది వచ్చేసరికి ప్రవీణ్ ప్రవీణ్ స్వస్థతలు జరుగుతాయి అని చెప్పి క్రైస్తవ్యంలో స్వస్థతలు ఫేక్ మిరాకల్స్, ఫేక్ అద్భుతాలు అని చెప్పి కరుణాకర్ సుగ్గున మాట్లాడుతున్నాడు. అలాగే ప్రవీణ్ మాట్లాడాడు. మరి వీళ్ళు ఫేక్ మిరాకల్స్ ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నారా? ఇప్పుడు ఆ చర్చ్ గురించి ఈ చర్చ్ గురించి మాట్లాడుతూ అక్కడ జరిగే స్వస్థతలు ఏవైతున్నాయో అవి తప్పుడు తప్పుడు స్వస్థతలు, అవి ఫేక్ మిరాకల్స్, లేకపోతే నాటకాలు ఆడిస్తూ ఉన్నారు, ఎవరితోటో దొంగ సాక్ష్యాలు చెప్పిస్తున్నారు అంటున్నారు కదా. ఇప్పుడు ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళ గురించి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మీరు చెప్పేది కరెక్టా కాదా అనేది ఏమైనా పరిశీలన చేస్తున్నారా అంటే ఆ పరిశీలన చేయరు. ఇంట్లో కూర్చొని ఏదో కబుర్లు చెప్తా ఉంటారు ఇలాగా. ఇప్పుడు ప్రవీణ్కి ఒక ఆమె ఎదురైంది. ఎదురయ్యి ఆమెకి స్వస్థత జరిగిందని స్పష్టంగా చెప్పింది. చెప్పినప్పుడు మరి ఆమె మెడికల్ రిపోర్ట్స్ అవి తీసుకొని ఆమె జరిగి ఆమె జీవితంలో జరిగింది నిజమైన అద్భుతమా లేకపోతే ఫేక్ మిరాకల్స్ అనేది ప్రూవ్ చేసుకోవాలి కదా. ప్రూవ్ చేసుకోరండి వీళ్ళు. కేవలం హైందవులు రెచ్చగొట్టడం కోసం అలా మాట్లాడతారు తప్ప క్రైస్తవ్యంలో చాలా అద్భుతం ఎన్నో గొప్ప స్వస్థతలు జరిగినాయి. స్వస్థతల ద్వారా రక్షణ పొందిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిశీలన చేస్తే స్పష్టంగా మనకు అర్థమవుద్ది. కొందరు విషయాలు స్వస్థతలు జరగవు, దాని కారణాలు రకరకాల కారణాలు ఉంటాయి. దేవుడు పరీక్ష పరీక్షిస్తున్న సందర్భాలు ఉంటాయి, దేవుడు కొన్ని నేర్పించే సందర్భాలు ఉంటాయి, దేవుడు కొంతమందికి అవిశ్వాసాన్ని బట్టి స్వస్థత చేయని సందర్భాలు ఉంటాయి. ఇలాగా స్వస్థత జరగకపోవటానికి అనేక కారణాలు ఉంటాయి బైబిల్ ప్రకారంగా. వాటిని పరిగణలో తీసుకోకుండా స్వస్థతలు జరిగినాయి సరే, స్వస్థత జరగని వాళ్ళ విషయంలో మీరు అది ఇది మాట్లాడుతా ఉన్నారు. స్వస్థత జరిగిన విషయాలు అనేక ఉన్నాయి బై క్రైస్తవ్యంలో. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు, మెడికల్ రిపోర్ట్స్తో సహా చూసి చెక్ చేసుకోవచ్చు. అంతెందుకు, ఈ ప్రవీణ్కి ఎదురుగానే ఒక ఆమె వచ్చి నాకు స్వస్థత జరిగిందని చెప్పింది. అప్పుడు ఏం మాట్లాడగలిగాడా మాట్లాడగలిగాడుగా ఏ మాత్రం మాట్లాడలేకపోయాడండి ప్రవీణ్. చూడండి అది కూడా.
అంటే మీరు హిందుత్వం నుంచి ఎందుకు వెళ్ళారు క్రిస్టియనిటీ?
ఆరోగ్యం బాగాలేకపోతే
ఆరోగ్యం బాగాలేకపోతే మీరు చర్చికి వెళ్ళారు. అంటే ఇప్పుడు మొన్న కరోనా వైరస్ లో పదిహేను వందల మంది పాస్టర్లు చచ్చిపోయారు. ఎట్లా చచ్చిపోయారు అంటే ఇప్పుడు చర్చికి వెళ్తే ఆరోగ్యం బాగా అవుతుందా?
బాగా అయింది నా నమ్మకం.
ఓకే, మరి హాస్పిటల్
హాస్పిటల్కి ఎన్నో హాస్పిటల్ తిరిగా, చెన్నై కాదు నెల్లూరు కాదు, మంచి మంచి హాస్పిటల్ కూడా తిప్పారు. బాగా వైద్యుల దగ్గర తిరిగినా బాగా బాప్తీసం చర్చిలో చేరినా నీళ్ళలో ముంచి రాస్తారు కదా మమ్మల్ని, ఆ నీళ్ళలోనే సప్పని వదిలేసింది.
ఇంత మీకు ఏమైంది? అవునవును,
అంటే పై నుంచి కింద వరకు సీములు ఎత్తురు కాలేదు నాకు.
ఎవరికి మీకా?
నాకు ఆ నీళ్ళలో ముంచి లేపినాక నాకు బాగైంది.
ఓకే,
అప్పుడే ఎక్కడికి ఇడిసేయండి దేవుడు శుభ్రంగా. అప్పుడు నుంచి శరీరం బాగుంది. చూడు ఆన్మాలు కూడా ఒక రౌండ్ పుచ్చిపోయిన గోరు, ఈ గోర్లన్నీ పోయినట్టువే, మళ్ళా వచ్చినట్టువి. కాళ్ళకు కానీ చేతులకు కానీ కనీసం కళ్ళు కూడా కనిపించేది నాకు. ఇప్పుడు బైబిల్ కూడా చదవగలుగుతున్నా.
సరేనమ్మా, సరే ఇది చదవండి.
కాబట్టి బంటి ప్రవీణ్ చూసావు కదా ఆమె సాక్ష్యాన్ని, ఆమె ప్రత్యక్ష సాక్షిగా నీకు మాట్లాడుతూ ఉంది. కాబట్టి మీరు మనసు చంపుకొని మీ హృదయం నుండి కుళ్ళు నింపుకొని మతోన్మాదం నింపుకొని మీకు అర్థం కావట్లేదు. కానీ క్రైస్తవ్యంలో అనేక అద్భుతాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయావు నువ్వు, సమాధానం చెప్పలేక ఈ విధంగా ఫూల్ అయ్యావు. అలాగే క్రైస్తవ్యంలో కాదు, ఖచ్చితంగా క్రైస్తవంలో స్వస్థతలు ఉన్నాయి. కాకపోతే కొంతమంది విషయంలో జీవితంలో ఎందుకు జరగలేదు అనేది ఈరోజు చూద్దామండి. తర్వాత
ఈరోజు శక్తి ప్రార్థనలో ఉంది, దైవజనుల్లో ఉంది, నూనె బుట్టలో ఉంది, కర్చీఫ్లో ఉంది. కానీ దేవుడు ఎగిరిపోయాడు.
నాకు తెలిసిన ఒక స్నేహితుడు, నేను విదేశాలకు వెళ్తే కలిసి, అన్న మా అమ్మని ఏం చేయాలో అర్థం కావట్లేదన్నా, ఆ బెల్లంపల్లి నుంచి కర్చీఫ్ తెచ్చుకుంది, నాలుగేళ్ళు అయిందన్నా, ఉతకమ్మా కనీసం అంటే ఉతకదట, ఉతికితే ప్రభావం పోద్దట, ఆ మురికి కర్చీఫే గుండెల మీద వేసుకుని పడుకుంటుందన్నా, ఎట్లా మార్చాలో మా అమ్మని అర్థం కావట్లేదన్నా, ఏం చెప్పాలి చెప్పండి. శక్తి ఆయన ఏమన్నాడంటే, ఆయన వస్త్రం చెంగు తాకిన తర్వాత ఆవిడ స్వస్థపడింది. కానీ ప్రభు ఏమన్నాడంటే, నా వస్త్రం నుంచి వెళ్ళిపోయింది అట్లా, నాలో నుండి.
యా ఇక్కడ కరుణాకర్ సుగుణ అలాగే ప్రవీణ్ మీకు చక్కని కౌంటర్ పడింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ బెల్లంపల్లి నుండి ఒక కర్చీఫ్ తీసుకొని ఒక ఆమె ఆ విధమైనటువంటి మూఢనమ్మకం కలిగి ఉంది అని చెప్పి, నేను ఏంటంటే కొబ్బరి నూనెలు కర్చీఫ్ల కాన్సెప్ట్ ఏదైతే ఉందో అవి అమ్ముకుంటే తప్పు, కానీ అక్కడ అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో వాడుకున్నప్పుడు సందర్భాల్లో స్వస్థత జరిగే అవకాశం ఉంది ఖచ్చితంగా. నేను ఎందుకంటే పౌలు గారి యొక్క వస్త్రపు చెంగులు కూడా తీసుకుని వెళ్ళిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి, నేను సమర్థిస్తున్నాను. అయితే ఇక్కడ ప్రకాష్ గారు క్లియర్గా చెప్తున్న విషయం ఏంటంటే కేవలము ఆ నూనె మీద క్లాత్ మీద కాకుండా దేవుడి మీద దృష్టి పెట్టండి, దేవుడి మీద విశ్వాసం ఉంచండి, దేవుడి మీద నమ్మకం ఉంచండి అని చెప్పి క్లియర్ చెప్పాడు. ఇక్కడ మీరు వీళ్ళైతే మొత్తం మొదలు కోరుకుంటున్నారో బెల్లంపల్లి ప్రవీణ్ గారు ఖండించాడా, బెల్లంపల్లి వాళ్ళని ఖండించాడా లేదా అని చెప్పి కరుణాకర్ అదేవిధంగా ఈ ప్రవీణ్ అనేవాడు వాగాడు కదా, మీకు స్పష్టంగా చెప్పాడు ఆయన, బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర నుండి కచ్చిపు తెచ్చుకొని ఈ విధంగా వాడటం ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మూఢనమ్మకంగా ఆయన చెప్పడం జరిగింది, ఆయన అభిప్రాయంగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే కోరుకున్నారో మీరు ఏదైతే కోరుకున్నారో ఆయన ఆయన ఖండించాడా ఖండించాడా అన్న క్లియర్గా బెల్లంపల్లి అనే కాన్సెప్ట్ని కోడ్ చేస్తూ ఆ విధంగా మాట్లాడి మరి ఆయన ఖండించినట్టుగా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఆయన లేకపోయినా సరే ఈ విధంగా మీరు మాట్లాడారు కదా, ఇప్పుడు ఇప్పటికైనా సత్యం తెలుసుకున్నారు కదా, ఇప్పటికైనా సత్యం తెలుసుకున్నప్పుడు క్షమాపణ చెప్పండి. పబ్లిక్గా వీడియో చేసి మీరు గంటల ప్రకాష్ గారికి క్షమాపణ చెప్పాలి, మీరు పబ్లిక్గా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆయన విషయంలో మేము పొరపాటు పడ్డామని మీరు ఖచ్చితంగా క్షమాపణ తెప్పి చెప్పి తీరాలి నిజమైన మనుషులైతే. లేదు మేము మనుషులం కాదు పశువులు అనుకుంటే కనుక ఖచ్చితంగా క్షమాపణ చెప్పరు. మనస్సాక్షి ఉంటే చంపుకోకుండా ఆ గంటల ప్రకాష్ గారికి మీరు క్షమాపణ చెప్పి తీరాలి. తర్వాత
నూనె బాటిళ్ళు అమ్ముతున్నారు, కర్చీపులు అమ్ముతున్నారు, ఇవి కొనుక్కోండి మీకు అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయని చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఎంత సరైనదేనా బైబిల్ ప్రకారం?
ఇది కేవలం వ్యాపారం అండి. ఇది ఏ విధంగానూ వాక్యానికి అనుగుణమైంది కాదు.
యా ఇది కూడా చెప్పారు కదా, క్లియర్గా స్పష్టంగా చెప్పారుగా. మీరు అంటున్నారు కదా ఈ కచ్చిపులు కొబ్బరి నూనె వీటి గురించి వ్యాపారం చెప్పి, నేను ఏంటంటే అమ్మితే వ్యాపారమే, ఖచ్చితంగా అమ్మితే వ్యాపారమే, లేకపోతే తగిన ధర పెట్టి, లేకపోతే ఆ, ఆ, ప- ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు దానికి అవుద్ది. అది పెట్టి ఆ, ఆ విధంగా కూడా వెళ్ళలేని పరిస్థితులు రానులు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించడం కూడా తప్పలేదు, లేదు తప్పేం లేదు, నేను దాన్ని సమర్థిస్తున్నా. కాకపోతే అమ్మటం ఎక్కువ ధర, ఇరవై రూపాయల బాటిల్ వంద రూపాయలు పెట్టి అమ్మేసేయటం, ఈ కాన్సెప్ట్ ఏదైతుందో, పైగా దేవుడి మీద కన్నా కేవలం వస్తువుల మీద ఆ వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టేలా చేయడం కూడా విగ్రహారాధన కింద అవుతుంది. వాటిని నేను ఖండిస్తాను, కానీ అది లేదని మాత్రం చెప్పలేను. ఖచ్చితంగా బైబిల్ వాక్యానుసారంగా ఉంది. ఆ, అయితే నేను దీన్ని ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా ఇప్పుడు మీరు ఏదైతే కోరుకున్నారో వాటిని ఖండించాడా లేదా, మన ఆ, ప్రకాష్ గారు, గంటల ప్రకాష్ గారు ఖండించాడా లేదా అంటే స్పష్టంగా ఖండించినట్టు ఉంది. మతోన్మాదులారా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఆయన క్షమాపణ చెప్పండి. ఆ, ఆయనకి క్షమాపణ చెప్పాలి మీరు పబ్లిక్గా. తర్వాత
మీకు కొన్ని చిట్కాలు చెప్తాను నేను ఈ రాత్రి. మీరు ఎవరికైనా స్వస్థత ప్రార్థన చేయించుకోవాలనుకున్నారనుకోండి, ఇట్లాంటివి ఉంటారు కదా ఈ యూట్యూబ్లో, లేదా హైదరాబాద్లో ఎక్కడో కూర్చొని ఉంటారు కదా, వాళ్ళకి, లేదా కాకినాడలోనో రాజమండ్రిలోనో లేదా ఆ వైజాగ్లోనో ఆ గుత్తిలోనో ఎక్కడెక్కడ ఉంటారు కదా, వీళ్ళకి మీరు ఫోన్ చేయండి. బ్రదర్ మీకు నేను ఫస్ట్ ఏం చెప్తారంటే, మీరు వాళ్ళకి శుభం చెప్పిన తర్వాత, బ్రదర్ మీకు ఏమి ఇచ్చుకోలేను, కాకపోతే నా కోసం ప్రార్థన చేయండి అని అడగండి. మీరు చేస్తారేమో చూడండి.
అది కాబట్టి కొంతమంది డబ్బు కోసమే చేస్తూ ఉన్నారు అనేది కూడా స్పష్టంగా కొంతమంది ఖండిస్తూ మాట్లాడాడు. కాబట్టి మొత్తం మొదలు మీకు గడ్డి పెట్టాడు ప్రకాష్ గారు, గడ్డి పె- గ- ప్రకాష్ గారు మీకు గడ్డి పెట్టాడు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడైనా గడ్డి తినైనా సరే ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోండి. ఉం? అసలు ఆ గంటల ప్రకాష్ గారి జీవితంలో ఆయన స్వస్థత జరగకపోయినా సరే ఆయన విశ్వాసం అంత బలంగా ఉంది. ఎందుకంటే ఆయన వాక్యంలో బాగా ఎదిగిన వ్యక్తి, బాగా వాక్యం తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన బలంగానే ఉన్నాడు విశ్వాసం జీవితంలో. అది ఆయన మాటల్లో కూడా మనం వినిన తర్వాత కొన్ని బైబిల్ వచనాలు చూద్దామని ఖచ్చితంగా.
అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుడికి ఏముంది గొప్పతనం? నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి అర్థం ఉంటుంది. I got twenty five years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకున్నాను. నా కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ ఏదైతే నాకు నాకు పెళ్లి కాలేదు కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ నాకు లేదు. ఇదే నా twenty fifth anniversary. It started in nineteen ninety two. My problem with kidney. నేను నా దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నేనేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసేయలేకపోతే ఉంచే, బట్ నీ కృప నీకు నాకు చాలు.
యా యా ఈ విధంగా మీరు అంటున్నారు ఆయన స్వస్థత ఎందుకు జరగలేదు, స్వస్థత ఎందుకు జరగలేదు మీరు ఎడుతున్నారు, కానీ ఆయన చక్కగా ధైర్యంగానే ఉన్నాడు, విశ్వాసంలో బలంగానే ఉన్నాడు. ఎందుకంటే కొందరు జీవితాల్లో, బైబిల్లో కూడా కొందరు జీవితాల్లో స్వస్థత జరగలేదు. జరగకపోయినా వాళ్ళు ఎలాగైతే ధైర్యంగా విశ్వాసంగా ఉన్నారో ఆ విధంగానే GANTELA PRAKASH గారు ఉన్నారు. చివరి వరకు ఆయన విశ్వాసం కొనసాగించాడు. అద్భుతాలు జరిగితే విశ్వసించడం వేరే, కానీ అద్భుతాలు జరగకపోయినా విశ్వసించడంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆయన వివరిస్తూ చక్కగా మాట్లాడారు. ఇవన్నీ మీరు చూశారు. అయితే ఇప్పుడు వాక్యానుసారంగా మనం వెళ్దాం. వీళ్ళు ఏదైతే ప్రశ్న వేశారో, అసలు పాస్టర్ అయి ఉండి ఈయన ఎలాగా హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తాడు, ప్రార్థన చేసుకుని సరిపోద్ది కదా, అలాగే ఈయనకి ఎందుకు స్వస్థత జరగలేదు అనే విషయాల గురించి మాట్లాడారు కదా, వాటి గురించి మనం చూసి ఈ యొక్క వీడియో ముగించుకుందామండి. యా ముందు కరుణాకర్ సుగ్గున నువ్వు మాట్లాడావు కదా, అసలు పాస్టర్ అయి ఉండి ఈయన ఎలాగా ప్రార్థన చేసుకుని సరిపోద్ది కానీ మెడిసిన్స్ ఎందుకు వాడాడు అది అని చెప్పి దీని గురించి మనం వీడియో చేసామండి. చూడండి, గత గతంలో కరుణాకర్కి వైద్యం చేసిన బైబుల్ అని చెప్పి మెడికల్ ట్రీట్మెంట్ ఇన్ బైబుల్ అని చెప్పి మనం పెట్టాము. ఈ యొక్క వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. కొన్ని వచనాలు చూపిస్తాను దాని గురించి, దాని మీద డిబేట్ చేసాం మనం ప్రవీణ్ తోటే. ఇక్కడ చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ఇక్కడ గమనించండి, లూకా అను నా లూకాను ప్రియమైన వైద్యుడును అని ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు శిష్యుడు ఎవరైతే ఉన్నాడో యేసుక్రీస్తు శిష్యుడు కూడా ఒక వైద్యుడే కాబట్టి డాక్టర్. ఆయన ఎప్పుడంటే కొలస్సీయులకు రాసిన పత్రిక ఎప్పుడండి, దాదాపు యేసుక్రీస్తు ఆయన వెళ్ళిపోయిన తర్వాత, ఆరోహణమైన తర్వాత అప్పుడు కొలస్సీయులకు రాసిన పత్రికలు రాసినప్పుడు అప్పుడు కూడా ఆయన డాక్టర్గా ఉన్నాడు లూకా అని మనకి బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి ప్రార్థన చేయాలి, అలాగే వైద్యాన్ని కూడా బైబిల్ వ్యతిరేకించట్లేదు అనేది బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది. యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి లూకా కూడా వైద్యుడని బైబిల్ స్పష్టంగా ఉంది. తర్వాత మొదటి తిము తిమోతి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం కనుక గమనిస్తే ఇక్కడ చూడండి, ఇక మీదట నీళ్లే త్రాగగా నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసమును ద్రాక్షారసం కొంచెం పుచ్చుకొనుము. ద్రాక్షారసం అంటే మామూలుగా ప్లెయిన్గా వచ్చి ద్రాక్షారసం, వైన్ గురించి మాట్లాడట్లేదు. బైబిల్ స్పష్టంగా మద్యపానాన్ని నిషేధిస్తుంది, మత్తుని నిషేధిస్తుంది. దాని గురించి అనేక వచనాలు ఉన్నాయి, మీరు వెతికి చూడొచ్చు. అయితే ఇక్కడ స్పష్టంగా మనం ద్రాక్షారసం అనేది కూడా ఒక ఒక మనకి మెడిసిన్గా ఉపయోగించండి అలాగా అని చెప్పి కాన్సెప్ట్ కూడా మనకి పౌలు గారు స్పష్టంగా తిమోతికి రాసి చెప్తున్నాడు. అంటే ఇక్కడ ప్రార్థన చేసుకో అని చెప్పట్లేదు, అలాగే వైద్యం కూడా వాడాలి, వైద్యానికి సంబంధించినటువంటి ఆ విధంగా కూడా మన ట్రీట్మెంట్ సంబంధించినటువంటి పళ్ళు ఫలాలు కానీ వీటి గురించి కూడా మాట్లాడుతూ ఉంది. అంటే ప్రార్థన చేస్తే సరిపోతుంది అనేది కాన్సెప్ట్ కాదు బైబిల్లో. బైబిల్లో ట్రీట్మెంట్ సంబంధించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి అని చెప్పి మనకు తెలుస్తుందండి. తర్వాత కనుక గమనించండి, ఆది కాండం యాభై అధ్యాయము రెండవ వచనంగా గమనిస్తే చూడండి, యోసేపు దగ్గర దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించను. యోసేపు దగ్గర, యోసేపు కూడా భక్తిపరుడే, మరి యోసేపు దగ్గర కూడా వైద్యులు ఉన్నారు.
కాబట్టి వైద్యాన్ని బైబిల్ వ్యతిరేకించట్లేదని అర్థమవుతా ఉంది. తర్వాత కనుక గమనిస్తే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం కనుక గమనిస్తే, ప్రాణం పోచున్న వానికి మద్యము నీయుడి, మనోవ్యాకులం గల వానికి ద్రాక్షారసం నీయుడి. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఇక్కడ మద్యం అన్నారు కదా అంటారు. ఇక్కడ యుద్ధం యుద్ధంలో ఒక రాజు గురించి చెప్పిన సందర్భాల్లో ముప్పై ఒకటి అధ్యాయము సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం ఐదో వచనంలో ఏముంటుందంటే మద్యం తాగొద్దు అని ఉంటుంది. ముప్పై ఒకటి అదే తర్వాత వచనంలో ఆరో వచనంలో మద్యం ఇవ్వండి అని ఉంటుంది. ఎందుకంటే సాధారణ మనుషులు మద్యం తాగకూడదు. అయితే యుద్ధంలో మరణించే స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మత్తు కావాలి. ఎందుకంటే ఆ మత్తు బాధతో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మత్తు ఉన్నప్పుడు ఆ బాధను కొంత బాధ నుండి కొంత ఉపశమనం పొందుతారు కాబట్టి వారికి మద్యం ఇవ్వమని చెప్పిన సందర్భాలు. అంటే మనకి అనస్థీషియా లాగా వాళ్ళకి పని పనిచేయాలి కాబట్టి ఆ చని ప్రాణం పోతున్న వాళ్ళకి మద్యం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సుఖంగా చనిపోతారు అనేది కాన్సెప్ట్లో చెప్పిన సందర్భాలు అన్నమాట. ఇక్కడ చూడండి, మనోవ్యాకులం గల వారికి ద్రాక్షారసం ఇవ్వడి అంటే మానసిక రోగం ఉన్న వాళ్ళు, మానసిక మానసిక రుగ్మత రుగ్మత కలిగిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ద్రాక్షారసం ఇవ్వండి. దీని ద్వారా కొంత నిద్ర అనేది ఉంటుంది, ద్రాక్షారసం ద్వారా కొంత నిద్ర అనేది ఉంటుంది. అలా ట్రీట్మెంట్కి సంబంధించిన భాగమే. అలాగే ఈ సై సైకాలజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఎక్కువ ఇస్తుంటారు. అలాగా అలాంటి ట్రీట్మెంట్ గురించి బైబిల్ చెప్తా ఉందన్నమాట. తర్వాత కనుక గమనించండి, ఇప్పుడు ఇంత మాట్లాడారు కదా, మరి క్రైస్తవ్యం ప్రకారంగా మరి వీళ్ళు దేవుడు స్వస్థపరచాలి కదా అది ఇది మాట్లాడారు కదా. వీళ్ళకి ఒక క్వశ్చన్ చేస్తున్నాను ఏంటంటే చూడండి, శివపురాణము శివపురాణము శివపురాణం రుద్ర సంహిత అధ్యాయం పదకొండులో చూడండి, సమస్త కోరికలు తీరుతాయి, రోగ దుఃఖములు రోగము దుఃఖములు కూడా మనకి నశిస్తాయి అని ఉంది. ఇది ఈ శివ పూజ చేస్తే కనుక, శివుని పూజ చేస్తే కనుక ఏమంటే రోగ దుఃఖాలు అన్ని కూడా తగ్గుతాయి అని ఉంది. కాబట్టి మరి మీరు కూడా మరి హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, శివుడు పూజిస్తే రోగాలు దుఃఖాలు తగ్గుతాయి అని చెప్పి మేము కూడా మీలా మొండిగా మాట్లాడచ్చు. కానీ మేము అలా మాట్లాడమే. దేవుణ్ణి నమ్ముకుంటే మంచి జరుగుద్దని, రోగాలు తగ్గుతాయి అని ప్రతి గ్రంథంలో ఉంటుంది. అయితే మీకులా మేము మూర్ఖంగా మాట్లాడం. దేవుడు దేవుడే, అలాగే వైద్యం కూడా దేవుడిచ్చిందే అనే భావజాలంతో మాట్లాడాలి. ఎప్పుడు పక్షపాతం లేకుండా మాట్లాడాలి అనేది గమనించాలి. అలాగే మీకులాగా మూర్ఖంగా మేము కూడా దేవుడిని ప్రార్థిస్తే రోగాలు తగ్గుతాయి అని ఒక వచనాన్ని పట్టుకొని మీకులాగా మేము మాట్లాడం మాట్లాడం. కానీ ప్రార్థన ఉండాలి, అలాగే వైద్యం కూడా ఉండాలి. వైద్యం కూడా దేవుడిచ్చిందే. కాబట్టి దేవుడు ఇచ్చి నేను ప్రార్థన చేస్తా నాకు ఆకలి వేయకూడదు అనకూడదు కదా. మనం అన్నం తినాలి, దేవుడు ఆహారం మంచిగా వంట పట్టేలా కూడా మంచి పౌష్టికరంగా ఉండేలా కూడా సహాయం చేయాలి, దేవుడికి ప్రార్థన చేయాలి. ఇలాగా దేవుడు వైద్యం రెండు ఉంటాయి, బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అంతే తప్ప ఒకటి అవసరం ఒకటి అవసరం కాదని సందర్భాలు కాదు. తర్వాత చూడండి, తర్వాత రుద్ర సంహిత శివపురాణంలో ఇక్కడ గమనించండి, ఇక్కడ కూడా చూడండి ఏమంటే పద్నాలుగో అధ్యాయంలో రోగ విముక్తికై లింగార్చన చేయాలి, యాభై వేల సంఖ్యతో లింగార్చన చేయాలి. అలాగే చూడండి, రోగ నివారణ కొరకు లక్ష గన్నేరు పూలతో పూజించాలి అని మనకి క్లియర్గా ఉందండి. అంటే నేను అనేది ఏంటంటే ఇలాంటి నమ్మకాలు ఇలాంటి నమ్మకాలు హిందుత్వంలో కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రేరాలతో రోగాలు తగ్గుతాయి కదా, కచ్చిపుతో రోగాలు తగ్గుతాయి అని చెప్పి ఈ విధంగా మీరు ఎటకారం చేస్తూ ఉన్నారు. నేను అనేది ఏంటంటే మరి హిందూ గ్రంథాల్లో లింగార్చన కానీ ఈ గన్నేరు పూలతో కానీ చేస్తే రోగాలు తగ్గుతాయని మీ దాంట్లో కూడా ఉంది కదా. మరి మరి ప్రేరాలతో తగ్గుద్ది అనేది మూఢనమ్మకం అంటే కనుక ఇలా గన్నేరు పూలతో అలాగే గన్నేరు పూలతో అలాగే అలాగే ఈ లింగార్చన చేస్తే కనుక రోగాలు తగ్గుతాయి అని చెప్పి హిందూ గ్రంథాల్లో కూడా ఉంది. మరి ఇది కూడా మూఢనమ్మకం అందామా? మరి బైబుల్ అనే ముందు, క్రైస్తవ విశ్వాసాన్ని అనే ముందు ముందు మీ దగ్గర ఉన్నటువంటి నమ్మకాల గురించి చూసుకుంటే మంచిదని నేను చెప్తా ఉన్న విషయం. తర్వాత గమనించండి, ఇప్పుడు ప్రకాష్ గంటల గారికి రోగం ఎందుకు తగ్గలేదు, రోగం ఎందుకు తగ్గలేదు, కొందరు విషయాలు దేవుడు జబ్బు తగ్గించడు తగ్గించడు ఎందుకంటే వారి పట్ల దేవుడు ఎక్స్పెక్టేషన్ వేరు, ఆయన తగ్గించకపోయినా ఎలా ఉంటాడు, విశ్వాసంతో ఎలా ఉంటాడు అనేది దేవుడు కొందరు విషయాల్లో కొంత పరీక్ష పరీక్ష అనేది తీసుకు చేస్తుంటాడు. కాబట్టి కొందరు విషయాలు స్వస్థత చేయడు, అయినా కూడా నమ్మకంగా ఉండమంటాడు ఖచ్చితంగా. వాళ్ళు వాళ్ళు అలా ఉంచే వాళ్ళకి ఇంకా ఎక్కువ గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప బహుమతిని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కొంత కొంతమంది విషయాల్లో దేవుడు స్వస్థత చేయకపోయినా ఖచ్చితంగా దేవుడి ఉద్దేశం దాని వెనకాల వేరే ఉంటుంది. అలాగని స్వస్థత చేసి మరి చేసిన సందర్భాలు ఎన్నో లేవా? క్రైస్తవ్యంలో స్వస్థతలు జరిగిన విషయాలు ఎన్నో లేవా? ఉన్నాయి. కొంతమంది స్వస్థత జరగకపోయినా కూడా ఎందుకు చేయలేదు అంటే అది దేవుడి చిత్తం అనమాట. దేవుడు వాళ్ళని పరీక్షించవచ్చు, లేకపోతే వాళ్ళలో ఏదైనా లోపాలు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ద్వారా ఇంకొంచెం ఇంకొంచెం వాళ్ళు ఆత్మీయంగా ఎదగడం కోసం అయి ఉండొచ్చు. ఇలా పలు విధమైన కారణాలు ఉంటాయి. అంతే తప్ప దాన్ని బేస్ చేసుకొని దేవుడిని తిట్టేసేసి, ఆ దేవుడు బాగు చేస్తాడని ఆ యొక్క నమ్మకాన్ని తిట్టేసేసి, ఆ యొక్క మొత్తం రిలీజన్ని తిట్టేసేసి, ఇదంతా మతోన్మాదులు చేసే పని. కామన్ సెన్స్ ఉన్నవాడు, మంచి ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా అలా మాట్లాడు. అందుకే వీళ్ళ మతోన్మాదులు అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదో వచనం గమనిస్తే చూడండి, మోషేకి నాలుగు మాంద్యం ఉంది. నాలుగు మాంద్యం ఉన్నా సరే ఇక్కడ దేవుడు ఏమంటా ఉన్నాడు, ఆ నీ నోటి నేను నీ నోటికి తోడే ఉంది. మోషేకి నాలుగు మాంద్యం ఉన్నా సరే నేను నీకు నత్తి తగ్గించేస్తాను, ఆ నాలుగు మాంద్యం తీసేస్తాను, వెళ్ళిపో వెళ్ళు అని అంటలా, తీసేస్తాను అనలేదు, అనకుండానే నీకు వెళ్ళు పర్వాలేదు సహాయం చేస్తాను అన్నాడు. ఆ రోడ్డు ఇచ్చి పంపించాడు. తర్వాత కూడా ఇక్కడ గమనించండి, ఎప్పుడు కూడా కొందరు విషయాలు దేవుడు స్వస్థత పరచలేదు. ఎందుకు పరచలేదు అంటే వాళ్ళు అలా ఉండబట్టి దాన్ని బట్టి ఇంకొంచెం ఎదగాలి, వారు అలా ఉన్నా సరే అద్భుత కార్యాలు చేయాలని చెప్పి. కొంతమంది ఆ ఫిజికల్గా కొంచెం ఛాలెంజ్డ్గా ఉంటారు, అయినా సరే వారి ద్వారా గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. అప్పుడు కదా దేవుడికి మహిమ కలుగుద్ది. అన్నీ బాగుండేవాడు చేసింది వేరు, ఏది బాగలేకపోయినా దేవుడి కోసం చేసింది వేరు కదా త్యాగంతో. కాబట్టి ఇలాంటి ఆధ్యాత్మికమైన పాఠాలు ఎన్నో ఉంటాయి, లోతైన పాఠాలు పాఠాలు ఉంటాయి. కాబట్టి వాటిని అర్థం చేసుకోకుండా నోటికొచ్చిన మాట్లాడకూడదు. మోషే జీవితంలో అద్భుతం జరగకపోయినా అనేక ఆయన అనేక ఆయన అనేక అద్భుతాలు చేశాడు, కానీ ఆయన జీవితంలో అద్భుతం జరగకపోయినా ఆయన విశ్వాసంగా ఉన్నాడు. ఎందుకంటే బలహీనతగా కలిగిన వ్యక్తి కూడా బలమైన కార్యం చేసినప్పుడు దేవుడు మహిమ పొందుకుంటాడు. బలహీనులను సైతం వాడుకుంటాను అని చెప్పిన సందర్భాలు బైబిల్లో ఆ ప్రకారంగా ఉన్నాయి. బలహీనులను వాడుకోవటం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేసి చేసుకోవడం ద్వారా ఆయన ఆ మహిమ పొందుకునే విధంగా దేవుడు ఆ విధంగా సృష్టిని నడిపిస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ గమనించిన ఇంకో సందర్భం కూడా చూపిస్తాను చూడండి. పౌలు గారి విషయంలో గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం గమనిస్తే చూడండి, మొదటిసారి నా మొదటిసారి శరీర దౌర్బల్యము, పౌలు గారికి శరీరంగా శారీరకంగా ఒక ప్రాబ్లం ఉందన్నమాట. మరి అయినా సరే ఆయన దేవుడి కోసం పరిచర్య చేశాడు. రెండో కొరింథీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం గమనిస్తే ఇక్కడ చూడండి, నా నాకు శరీరంలో ఒక ముళ్ళు ఉంది, అది నా ఇద్దరిని తీసివేయమని చెప్పినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే నా కృప నీకు చాలును అని చెప్పి మాట్లాడి, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడు అని అంటున్నాడు. దేవుడు తీసివేయలేదు. పౌలు గారు పౌలు గారి యొక్క క్లాత్స్ తీసుకుని వెళ్ళి వేరే వేరేవాడికి ఇచ్చినప్పుడు స్వస్థత జరిగింది, కానీ పౌలు గారి జీవితంలో స్వస్థత లేదు. అయినా కూడా దేవుడు ఏమంటున్నాడు, నా కృప నీకు చాలును అని చెప్పి ఆయన జీవితంలో స్వస్థత జరగనట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే ఆయన హెచ్చిపోకుండా ఉండడం కోసం ఆ విధంగా దేవుడు ఆయన శరీరంలో ఒక బలహీనత పెట్టినట్టుగా మనకు కనపడతా ఉంది. అంటే అలాగే ప్రకాష్ గంటల గారు కోరుకున్నది కూడా అదే, బాగు చేస్తే బాగు చేయి, లేకపోతే నీ కృప నాకు చాలు, నీ కృప నాకు ఉంచు అని చెప్పి ప్రకాష్ గంటల గారు కూడా స్పష్టంగా చెప్పాడు. నేను ఏంటంటే ఆ విధమైనటువంటి విశ్వాసం, ఆ విధమైన విశ్వాసం కొంతమంది భక్తులు కలిగి ఉండాలని, ఆ అలా కలిగి వాళ్ళు గొప్ప బహుమానాలు పొందుకోవాలని, అలాంటి వారి ద్వారా గొప్ప కార్యాలు చేసినప్పుడు దేవుడు మహిమ పొందుకోవాలని, అలాంటి వారి ద్వారా అలాంటి వారిని కొంతమందికి ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్గా మాదిరిగా ఉంచి బలపరచడం కోసం ఇలాగా దేవుడు దేవుడు స్వస్థపరిచినా పరచకపోయినా పర్వాలేదు దేవుని ప్రేమిస్తామనే ఒక భావజాలం నింపడం కోసం ఇలా గొప్ప గొప్పగా మెసేజెస్ అనేది, ఆధ్యాత్మికమైన గొప్ప గొప్ప సందేశాలు అనేది సందేహాలు సందేశాలు అనేది ఈ యొక్క సందేహం కలిగిన వాళ్ళకి తీర్చడం కోసం దేవుడు పెట్టినటువంటి ఒక విధానం. కాబట్టి మీరు అద్భుతాలు జరగలేదు అని మీరు గంటల ప్రకాష్ గారు తీసుకోకర్లా, ఆయన చక్కగా సంతోషంగా ఉన్నాడు, ఆయన బలంగానే ఉన్నాడు ఆత్మీయంగా. కానీ అద్భుతాలు జరిగిన విషయాలు అనేక ఉన్నాయి క్రైస్తవ్యంలో, వాటి గురించి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేస్తా ఉన్నారా? చెక్ చేయరు. కాబట్టి కేవలం మతోన్మాదం నిండుకొని ఈ విధంగా మాట్లాడుతున్నారు తప్ప నిజానికి వాస్తవం లేదు. అలాగే మీకు గంటల ప్రకాష్ గారు స్పష్టంగా బుద్ధి చెప్పాడు, మీరు ఎవరైతే ఆ బెల్లంపల్లి వాళ్ళని ఖండించ ఖండించలేదు కదా ఖండించలేదు కదా అన్నారు, అది ఖండించాడు. కాబట్టి మీరు గంటల ప్రకాష్ గారి మీద మీకు కోపం ఉంది, ఎందుకంటే ఆయన మతోన్మాదులకి అప్పుడప్పుడు ఆ ఆయన వీడియోలో కొంచెం చురకలు అంటించేవాడు అనమాట, మంచి మంచి జవాబులు చెప్పేవాడు అనమాట. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళకి మతోన్మాదులు కాలుతా ఉంది. ఆయన చనిపోయిన తర్వాత ఆ విధంగా ఆ మంటని ఈ విధంగా బయట పెట్టుకొని తీర్చుకున్నారనమాట. ఇది అన్ని విషయము స్పష్టంగా మనకు బైబిల్లో ఎందుకు స్వస్థతలు జరగవు కొందరి జీవితాలు అనేది తెలుసుకుందాం. అలాగే మనకి స్వస్థ వైద్యం అవసరమా లేదా, క్రైస్తవులకు కేవలం ప్రార్థన సరిపోద్దా లేదా, వైద్యం అవసరమా లేదా అనే విషయాల గురించి కూడా నేను స్పష్టత ఇచ్చానని భావిస్తా ఉన్నాను. కాబట్టి మతోన్మాదులకి గడ్డి పెట్టాడు గంటల ప్రకాష్ గారు. మతోన్మాదులారా, ఈ యొక్క వీడియో చూసిన మీరు మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళైతే, మీరు మనుషులే అయితే కనుక ఖచ్చితంగా ఆయనకి క్షమాపణ చెప్పాల్సిందిగా వీడియో పూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నా. అందరికీ వందనాలు. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Praise Lord.